ఏ బ్లౌజ్ చూసినా, ఏ డ్రెస్ చూసినా, ఎవరి హ్యాండ్స్ చూసినా సరే ప్రతి బ్లౌజ్కి కట్ వర్క్ ఉంటుంది. కానీ నా దగ్గర మాత్రం కట్ వర్క్ కట్ చేసే స్కేల్ మాత్రం ఇంకా కొనుక్కోలేదు. అయితే నేను కట్ వర్క్ స్కేల్ కొనుక్కుందామని టైలరింగ్ మెటీరియల్ దొరికే షాప్కి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ కొన్ని లైనింగ్స్ థ్రెడ్స్తో పాటు ఈ కట్ వర్క్ స్కేల్ కూడా తీసుకున్నా. తీసుకున్నప్పుడు రేట్ అయితే అడగలేదు. తర్వాత మొత్తం బిల్లు ఒక పేపర్ పైన వేశారు. అప్పుడు స్కేల్ రేట్ అయితే చూశానమాట. హండ్రెడ్ రూపీస్ వేశారు. నేను ఏ నలభై రూపాయలు యాభై రూపాయలు ఉంటుందిలే కొనుక్కుందాము అనుకున్నా. కానీ అక్కడ వంద రూపాయలు చూసిన తర్వాత నాకు వంద వాడబుద్ధి కాలేదు. ఇంటికి వచ్చాక నా మైండ్ని కొంచెం వాడదాంలే అని చెప్పి ఇంకా స్కేల్ అయితే తీసుకోకుండానే వచ్చేసాను. ఇంటికి వచ్చాక నా బుర్రని కాస్త పదును పెట్టి వాడితే కరెక్ట్గా నా ఎదురుగా శారీ ఫాల్కి వస్తుంది కదా కవర్లో అట్ట, ఆ అట్ట అయితే కనిపించింది అనమాట. దాన్ని ఇంకా నాకు ఎంత వెడల్పుతో కావాలో అంత వెడల్పుతో కట్ వర్క్ షేప్ అయితే కట్ చేసుకొని ఆ అట్టతో అయితే ఇలా పేపర్ బక్రం పైన కట్ చేశాను అనమాట. ఇలా పేపర్ బక్రం పైన కట్ చేసుకుని బక్రానికి ఒకవైపు షైనింగ్ ఉంటుంది. ఆ షైనింగ్ ఉన్న వైపు ఈ క్లాత్కి అతికేలా పెట్టుకుని ఒక్కసారి ఐరన్ బాక్స్ని హీట్ చేసుకుని ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. కట్ వర్క్ని చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎంత జాగ్రత్తగా అయితే కట్ చేసుకున్నామో అంతే జాగ్రత్తగా స్టిచ్ కూడా వేసుకోవాలి. ఒక్కసారి షేప్ పోయింది అంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట. ఒక పావించు ఖర్చుతో ఇలా మిడిల్లోకి సూదిని ఆపి తర్వాత మళ్ళీ పైకి లేపి ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసుకుని ఇలా మిడిల్లో చిన్న టక్స్ లాగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ కట్ వర్క్ని లోపల వైపుకు తిప్పేసుకోవాలి. హ్యాండ్స్ అనేది లోపల వైపుకు తిప్పేసుకుంటే నీట్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చేస్తుంది. మీకు కావాలి అంటే దీనిపైన స్టిచ్ వేసుకోవచ్చు. స్టిచ్ వేసుకుంటే బాగోదు అనుకుంటే కనుక ఒక్కసారి ఐరన్ చేసేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఐరన్ చేసేసాను అనమాట. దీనిపైన స్టిచ్ అయితే వేయట్లేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి. Thank you for watching.